హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి పెనుభారమైన వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షుడు గోలి వసంత్ కుమార్ అన్నారు. ఆకునూరులోని తన నివాసంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ ఇటీవల ఏకగ్రీవంగా తీర్మానం చేసిందని గుర్తు చేశారు. మరోపక్క వాలంటీర్ల జీతాలను జగన్ నుంచి రాబట్టాలని నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ డిమాండ్ చేశారు. వైసీపీ కార్యకర్తలను వాలంటీర్లుగా నియమించుకుని ఐదేళ్లలో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వారికి జీతాలుగా ఇచ్చారన్నారు. ఒకవేళ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరిస్తే ఎన్నికల సమయంలో రాజీనామాలు చేసిన వారిని తిరిగి తీసుకోవద్దని ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. మరోపక్క వాలంటీర్లందరూ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారిని కలిసి తమ సమస్యల గురించి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అలాగే ఆ వినతి పత్రాన్ని సీఎం గారికి చేరవేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. అనంతపురం జిల్లాలోని వాలంటీర్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జూలై ముప్పైన తమ బిల్లుల కోసం అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఫలితంగా ప్రతి డీడీఓ తప్పనిసరిగా వాలంటీర్ల బిల్లులను అప్లోడ్ చేయాలని సర్క్యులర్ అయితే విడుదల చేశారు. ఇంకా వాలంటీర్ల బిల్లులను అప్లోడ్ చేయని డీడీఓలతో మాట్లాడుతున్న volunteer ప్రెసిడెంట్ భాష వాలంటీర్ల బిల్లులు ఆపాలని ప్రభుత్వం నుండి ఉత్తర్వులు జారీ కాలేదని తెలిపారు. వాలంటీర్ బిల్లులను అప్లోడ్ చేయకపోతే డీడీఓలపై విజయవాడలో నిరసన చేయనట్టు తెలిపారు. నెలలో కూడా సచివాలయ సిబ్బందితోనే పెన్షన్ల పంపిణీ చేయడం అనేది జరిగింది. అయితే జూలై నెలలో వాలంటీర్లకైతే ఏ పని కల్పించలేదు. ఇక పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లు ఉండరనే విషయం వాలంటీర్లు కూడా అర్థం చేసుకున్నారు. అలాగే సచివాలయ సిబ్బంది కూడా ఇక ప్రతి నెల తామే పెన్షన్లు పంపిణీ చేయాలని వారికి కూడా అర్థమైంది. ప్రజలకు కూడా ఇంటి వద్దకే వారు ఇంటి నుంచి బయటికి రాకుండా సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చి పెన్షన్లు ఇవ్వడం ద్వారా వారికి వాలంటీర్ల యొక్క అవసరం కూడా లేకుండా పోయింది. ఎలా అయితే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ప్రజలకు ఇంటి వద్దకే పెన్షన్లు చెప్పిన విధంగా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ ఏ విధంగా అయితే జరిగించారో అదేవిధంగా వాలంటీర్లకు కూడా ఆల్టర్నేటివ్ వర్క్స్ చూసి ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా న్యాయం చేస్తారని అయితే వాలంటీర్ల సంఖ్యను పరిమితంగా కుదించి వారిని కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారుస్తానని, మరోపక్క పనిచేయకుండా వాలంటీర్లకు జీతం ఎందుకేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఆశిద్దాం.
ఈ విధంగా ఉంటే వాలంటీర్లకు మూడు నెలల నుండి బకాయిలు రావాల్సి ఉంది. అవి వేస్తారా లేదా అనే విషయం మాత్రం వాలంటీర్లను అయోమయానికి గురిచేస్తుంది. వాలంటీర్ల యొక్క పెండింగ్ బకాయిలు విడుదల చేసి వారికి న్యాయం చేయాలని వాలంటీర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.